జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, పరిస్థితులు మారిపోతున్నాయి, రాజకీయాలు మారుతున్నాయి, మనుషులు మారుతున్నారు. ఎంతో ప్రశాంతంగా ఉండాల్సిన పల్లెటూర్లు కూడా ఈ మధ్యకాలంలో పూర్తిగా మారిపోతున్నాయి. ఇదివరకు రోజుల్లో మనం చెప్పుకునేవాళ్ళం, అరే కల్మషం లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే పల్లెటూరు వాళ్ళరా, మోసాలు దగాలు తెలియని వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే పల్లెటూరు వాళ్ళరా అని మనం చెప్పుకునేవాళ్ళం. ఇప్పుడు పాపం అలాగే ఉన్నారు, వాళ్ళని నేను తప్పు చేయట్లా. కానీ రాజకీయం అనే రంగు పులుముకున్న తోడేళ్ళు లాంటి మనుషులు మధ్యలో ఊర్లు నడుస్తున్నాయి. సిటీస్లో కంటే పల్లెటూర్లలో బాగా పేరుకుపోయింది. మొన్న మన సబ్స్క్రైబర్ ఎవరో ఒక ఆయన మనకి మెసేజ్ కామెంట్ రూపంలో చెప్పారు, అమ్మ నాకు 5 ఎకరాల భూమి ఉంది, అక్కడ ఎకరం 25 లక్షలు చేస్తుంది. ఒక కులం, ఒక వర్గం, ఒక గ్రూపు, ఒక రాజకీయం వాళ్ళే నీకు ఇష్టమైతే ఈ రేటుకి అమ్ము, లేకపోతే పొలంలోంచి బయటికి మేము వెళ్ళిపోతాం, నీకు ఇష్టమైన ఈ రేట్ అంటున్నారు. నాకు ఇష్టం కాదు, నా పొలం 25 లక్షలు చేస్తుంది, మీరు 15 లక్షలకు అడుగుతున్నారు ఏంటి అని అడిగితే, నువ్వు నెక్స్ట్ ట్రిప్ వచ్చి మళ్ళీ బేరం పెట్టినా మేమే వచ్చేది, బయట వాళ్ళు ఎవరిని రానివ్వు, 8 లక్షల రూపాయలకి ఇచ్చుకోవాల్సి వస్తుంది, నువ్వు ఆలోచించుకో అని చెప్తున్నారట పల్లెటూరులో ఉన్న కొంతమంది రాజకీయ రంగు పులుముకున్న మనుషులు. మనకి ఇంతకుముందు పల్లెటూరులో ఎవరు ఉండేవాళ్ళు చెప్పండి? ఒక 2 ఎకరాల రైతు చక్కగా మంచిగా, ఒక పెద్ద భూస్వామి, లేకపోతే చక్కగా ఒక గేదెలు కాసుకునేవాళ్ళు, మేకలు కాసుకునేవాళ్ళు, పాలు పిండి అమ్ముకునేవాళ్ళు, కేంద్రానికి వేసుకునేవాళ్ళు, కూరలు పండించుకుని ఇచ్చుకునేవాళ్ళు, పొలం వ్యవసాయం చేసుకునేవాళ్ళు, ఇలా ఒకళ్ళ జోలికి ఒకళ్ళు వెళ్ళి తగాదాలు పెట్టుకోకుండా ఉండేవాళ్ళు మనకు పల్లెటూర్లలో కనిపించేవాళ్ళు. ఈ రోజుల్లో ఏం కనిపిస్తున్నారు? ఒక పార్టీ బాగా దండుకుని బాగా సంపాదించింది, బాగా కబ్జాలు చేసింది, బాగా డబ్బులు లాక్కుంది. నెక్స్ట్ పార్టీ మంది రాగానే ఆ పార్టీకి మనము అంతకంటే జనాల్ని కొట్టైనా తిట్టైనా వాళ్ళ భూములు ఆక్రమించుకునైనా సరే మనము ఎంతకంటే రాజకీయం చేయాలరా అని అక్కడున్న యువతరం, అంటే పాత వాళ్ళందరూ కనుమరుగైపోయి కొత్త వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఓన్లీ రాజకీయ రంగు పుడుముకున్న తోడేళ్లులాగా ఊర్ల మీద పడి కబ్జాలు చేయటం, బంజర్లు ఆక్రమించుకోవడం, భూములు అమ్ముతామన్న భూముల్ని బయట నుంచి ఎవరిని లోపలికి రానివ్వకపోవటం, రేట్లు రానివ్వకపోవడం, లీజుకి బయట వాళ్ళని రానివ్వకుండా వాళ్ళకి వాళ్లే తీసుకోవడం, దౌర్జన్యాలకు దిగటం. ఆ పార్టీ వాడు చేసినప్పుడు మూసు కూర్చున్నారు, మేం చేసినప్పుడు ఎందుకు ఉండరు మీరు, మేము అందుకే వచ్చాం పార్టీలోకి, మీరు పడుండాల్సిందే 5 సంవత్సరాలు అని చెప్పి దౌర్జన్యాలకు దిగుతున్నారు మనుషులు.
సిటీలో చూడండి, మనకు ఒక్క ఎమ్మెల్యేతో సంబంధం లేదు. ప్రశాంతం ఎదురుకంటే పల్లెటూర్లలోకి వెళ్ళిపోతే చక్క ప్రశాంతమైన జీవితం గడపచ్చు అనుకుంటున్నాం. ఓన్లీ పొలాలు లేకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే వాళ్ళకి ఇబ్బంది అయితే ఏం లేదు. ఆస్తులు, పొలాలు, చెరువులు, దొరువులు, తోటలు, దొడ్లు ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎటు నుంచి ఆక్రమించుకుందాం, వీడి దొడ్లోంచి ఏదైనా పైప్ లైన్ వేసేయచ్చా, లేకపోతే వీడి దాంట్లోంచి 10 సెంట్లు తీసేసి ఎవరికన్నా ఇచ్చేయిచ్చా, లేకపోతే వీడి పొలం ముందు తెచ్చి ఏదైనా శ్మశానం కట్టేయచ్చా. ఏం చెప్తాను చెప్పండి? ఏమీ చేయలేం మనం, ఏ రకంగానూ చేయలేం. కానీ రాజకీయాలు అనేవి కొంత కొంతగా కొంత కొంతగా పల్లెటూర్లలోకి వెళ్ళిపోయి చొరబడిపోయి చాప కింద నీళ్ళలాగా వ్యవస్థను పాడు చేస్తాం. ఒక పల్లెటూరు అంటే ఆ ఊరికి పట్టు, ఆ ఊరికి మంచి ఆధారము. ఒక పల్లెటూరు బ్రహ్మాండంగా ఉంటుందిరా, అక్కడ వాళ్ళు రైతులు మంచి వాళ్ళరా, అట్లాంటి వాళ్ళరా, ఇట్లాంటి వాళ్ళరా అని చెప్పుకునే రోజులు పోయి, ఆ పార్టీ ఇలా చేసిందిరా, ఈ పార్టీ వాళ్ళు వస్తే ఇలా చేశారా అని చెప్పుకునే స్టేజ్కి పల్లెటూర్లు ఎదిగిపోయినాయి. మనకి ఏ సిటీలో ఏ ఎమ్మెల్యే మనొచ్చి కలవడు, లేకపోతే ఎమ్మెల్యే మనుషులు, లేకపోతే ఎమ్మెల్యే ఇన్ఛార్జీలు ఎవరో మనకి తెలియదు. సిటీలో మనం ఇప్పుడు సపోజ్ హైదరాబాద్లో ఉన్నాం, మన ఇన్ఛార్జ్ ఎవడో మనకి తెలియదు. మన భూమి మీద వాడు పెత్తనం చేయడు, లేకపోతే మన ఇదికొచ్చి మనకేం చేయడు. రోడ్డు చివరన్న ఆక్రమించుకునే దాని గురించి కంటే మన ఇళ్ల పక్కన వచ్చి దౌర్జన్యాలు చేసి మనకు కనిపించరు. సిటీలో అయితే, పల్లెటూర్లలో అయితే ఎలా ఉంది అంటే మనకి ఇష్టమైన బ్రోకర్కి అమ్ముకుంటే అమ్ముకుంటాం, లేకపోతే వేరే బ్రోకర్ని తీసుకొస్తాం అమ్ముకుంటాం. పల్లెటూరులో ఏంటి అంటే వాళ్ళు చెప్పిన రేటుకి మనం గనక పొలాలు కానీ ఆస్తులు కానీ ఏదైనా కనుక ఇవ్వకపోతే బేరాలు రానివ్వకపోవడం, రానివ్వరు, లీజులు తీసుకోనివ్వరు, ఇంకోటి పొలం చేయనివ్వరు. ఈ రకమైన కట్టు ఎక్కువైపోయింది పల్లెటూర్లలో, బాగా కనిపిస్తుంది. నాకేమనిపిస్తుందంటే ఎవరికైనా ఆస్తులు మనం ఎక్కడున్నామో ఆ ఊళ్ళల్లోనే కొనుక్కుంటే మంచిదే తప్ప పక్క ఊర్లోకి వెళ్ళిపోయి బాగున్నాయి, ఇక్కడ వ్యవసాయం బాగుంటుంది, ఇక్కడ మామిడి తోట బాగుంటుంది, ఇక్కడ కొబ్బరి తోట బాగుంటుంది అని చేసే రోజులు పూర్తిగా పోయినాయి. అందుకని ఎవరికైనా రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా గవర్నమెంట్ ఆఫీసర్లు అని వాళ్ళకి మర్చిపోయి మనము ఎవడు ఏ పని చెప్తే ఎలా ఉంటుంది, ఏ పని చెప్తే ఎలా చేసేద్దామా, ఏది లిటిగేషన్ నుండి కొట్టుకుంటుంటే మనకి డబ్బులు వస్తాయా, ఏది లిటిగేషన్లో భూములు ఉంటే మనకి బాగుంటుందా అని చూస్తున్నారు తప్ప చచ్చిన ఒక్క రోజు కూడా నేను అనుకుంటానండి, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, అంతకుముందు ఆఫీసర్లను ఉతికి ఆరేసేవాడు ఆయన. అందుకే కొన్ని సంవత్సరాలు ఆయన్ని ఓటేయకుండా ఆఫీసర్లే ఓడించారని చెప్పి, గవర్నమెంట్ ఆఫీసర్లే ఆయన ఓడించారని చెప్పి ఆయన మీద పేరు కూడా. కానీ ఇప్పుడు ఆయన వచ్చారు, ఉతికి ఆరేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ రోజు మొత్తం మీద ఎన్ని పనులు చేస్తుందో ఎవరికి వాళ్ళు చక్కగా లిస్టు తెప్పించుకుంటే ఆయన రెవెన్యూ డిపార్ట్మెంట్ బాగోతం అంతా బయటపడిపోతుంది.
కొంత శని దాపరిచ్చిందంటే ఊళ్ళల్లో, ఈ పల్లెటూర్లలో రైతులు నాశనం అయిపోవడానికి, నష్టపోవడానికి 1 ఎకరం 2 ఎకరాలు ఉన్న రైతులు పొద్దున్నుంచి కూలి పనులకు పోకుండా ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గర పడి పాపం ఆ గేదెలు మేపుకునేవాడు గేదెలు మేపుకోలేడు. 2 ఎకరాల భూమి కోసం పడి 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 ఎన్ని సంవత్సరాలు పడిగాపులు కాస్తాడో అక్కడ వాడు పాస్ పుస్తకం కోసమని, భూ తగాదా అని, వాడు ఆక్రమించుకున్నాడని, వీడు లీజుకిమ్మంటున్నాడని ఎన్ని తగాదాలోనండి అసలు పాపం వాడు. అందుకే దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎంతో పేరు మీకు, ఆఫీసర్లను ఉతికి ఆరేస్తారని. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎన్ని సమస్యలు రోజుకు వస్తున్నాయి, ఎన్ని సమస్యలు వాళ్ళు రోజులో పరిష్కరించగలుగుతున్నారు, ఆ పరిష్కారాలు ఏ రకంగా వాళ్ళు సరిగ్గా చేస్తున్నారా లేదా, ఒక్క సంవత్సరం పాటు వాళ్ళని గ్రహించండి, బాగుపడతారు అందరూ. ఎంతమందో దీని మూలంగా లాస్ అవుతున్నారు, నష్టపోతున్నారు. చిన్న రైతులండి పాపం, 2 ఎకరాలు 3 ఎకరాలు ఎకరం పొలం ఉన్న వాళ్ళు పాపం ఎన్నో ఇబ్బందులు పడే ఆ ఊరు నుంచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి వాళ్ళకి అప్పచెప్పి. ఇన్ఛార్జీలు అంటే ఒక 2 ఓట్లు 4 ఓట్లు ఉన్న వాడినేమో పట్టించుకోకుండా అక్కడ ఉన్న లోకల్ ఇన్ఛార్జీలు 10 ఓట్లు ఉన్న వాడినేమో వాడి పని ఆయన చేసుకుని ఇస్తున్నారు. 2-3 ఓట్లు అంటే వాడి పొలం లాగేయండిరా, వాడి పొలం కబ్జా చేయండిరా, వాడిది చెరువు తవ్వేసేయండిరా ఏం చెప్తున్నాడు. మొన్న ఎక్కడోనండి వైజాగ్ దగ్గర ఏదో ఊరు పేరు చెప్పారండి నాకు. ఒక ఆయనకి అరటి తోట ఉంటే లీజు రాసేట. లీజు రాసినప్పుడు ఆ ఊర్లో ఉన్న ప్రెసిడెంట్ లీజు రాయించాడు. లీజు రాయించిన తర్వాత ఆయనకెందుకో ఒక ఎన్ని ఎకరాలని చెప్పారబ్బా, 56 ఎకరాల భూమి అయింది. 50 ఎకరాల భూమి అయితే ఆయన 6 ఎకరాల భూమి ఇంకా కొట్టలేదు చెట్లు, అగ్రిమెంట్లో 56 ఎకరాలు ఇస్తాను అని రాసేసి అగ్రిమెంట్ అయిపోయింది. 6 ఎకరాలు ఆయన సొంత కొడుకులే కొట్టుకుని, ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు కొట్టుకుని లిటిగేషన్ వచ్చి 6 ఎకరాల భూమి దగ్గర ఆగింది. ఆగినప్పుడు ఏదో గొడవలు జరుగుతున్నాయి, ఇంట్లో గందరగోళాలు జరుగుతున్నాయి, అవి జరుగుతున్నాయి, ఇవి జరుగుతున్నాయి. ఆ పొలం ఆగింది. 50 ఎకరాలు లీజ్ తీసుకున్నాడు వాడు, మళ్ళీ అరటి తోట అంతా పెట్టేశాడు. ఈ 6 ఎకరాల భూమి రైతుకి అగ్రిమెంట్లో అయితే రాశారు కానీ ఆయనకి భూమి ఇవ్వల. కొడుకులు కొట్టుకుంటున్నారు. 50 ఎకరాలు లీజ్ తీసుకున్నాడు, 3 ఏళ్ళు అయింది, 4 ఏళ్ళు అయింది, 5 ఏళ్ళు అయింది, 6 సంవత్సరాలు అయింది, 7 సంవత్సరాలు, ఇది ఈ సంవత్సరంతో 7వ సంవత్సరం అంట. ఆయనకి ఇవ్వాల 6 ఎకరాల భూమి అలా ఆగిపోయింది. మొన్న వాళ్ళ ఊర్లో ఒక ప్రెసిడెంట్ చెప్తాట, మీ కొడుకుల సమస్య తీరినట్టుందండి, అది రాజులు పరిపాలించిన ఊరు మీది, మీరు ఒక మాట మీదే ఉండాలి, కనుక మీరు ఆయనకి ఏదైతే లీజుకి ఇస్తామన్నారో ఆ లీజుకి ఆయనకి ఇచ్చేయాల్సిందే అని చెప్పి అన్నట్టు. ఆయన అన్నట్టు ఓనరు, బాబు ఒకటి గుర్తుపెట్టుకో, లిటిగేషన్ వచ్చింది, భూమి ఆగిపోయింది, నా కొడుకులు ఇద్దరు కొట్టుకుంటున్నారు ఆ 7 ఎకరాల గురించి. కొట్టుకుంటున్నప్పుడు దాన్ని ఆపారు. ఆపిన తర్వాత ఇప్పుడు దానికి ఇవ్వాలా ఇవ్వకూడదు అనేది ఇంకా లిటిగేషన్లోనే ఉన్నప్పుడు నీకెలా ఇస్తారంటే, అయిపోగానే ఇతనికే ఇచ్చేసేయాలంటే అని ప్రెసిడెంట్ తీర్పు చెప్పాట. అప్పుడు ఆయన చెప్పాట, ప్రభుత్వ నాయకులే ఇస్తామన్న హామీలు ఇవ్వకపోయినా, ఇస్తామన్న వరణులు ఇవ్వకపోయినా, ఇస్తామని మనకి సెంట్రల్ నుంచి కూడా మనకి రావాల్సిన నిధులు రాకపోయినా జనాలందరూ నోర్లు మూసి కూర్చుంటున్నప్పుడు నేను భూమి నా నష్టపోయి నా కొడుకులు ఇద్దరు చిత్త కొట్టేసుకుని నా కూతుర్లు ఇలా రోడ్డున పడిపోయి ఆ 7 ఎకరాల కోసం కొట్టుకుంటుంటే నేను ఎవ్వడికి భూమి ఇవ్వను, నా భూమి ఎవ్వడికి ఇవ్వాల్సిన అవసరం లేదు, నా ఆధీనంలో నా భూమి పెట్టుకోవాలనుకుంటున్నాను, వేసుకుంటే నా సొంతంగా వేసుకుంటాను తప్ప నేను ఎవరికి ఇవ్వను అని చెప్పాట ఆయన. అప్పుడు ఊర్లో ప్రెసిడెంట్ వచ్చేసి, నా మాటే శాసనం, నా మాటే గొప్ప, మీరు ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా ఆ భూమి నేను ఇప్పిస్తానన్న రైతుకి ఇప్పించాల్సిందే అని చెప్పి ఒప్పుకున్న తర్వాత మీరు ఇవ్వాల్సిందే అని చెప్తున్నాడు. అప్పుడు పెద్ద మనిషి చెప్పాట, మీ పార్టీ వాళ్ళే ఇంత తెగేసి ఇంత వచ్చి మా ఇళ్ల మీదకి వచ్చి గొడవలు చేసి గందరగోళాలు చేస్తున్నారు, మాకేదన్నా కష్టాలు వచ్చి ఇబ్బందులు పడుతుంటే మీరేమన్నా పంచాయతీలు తీరుస్తున్నారా? నోరు మూసుకుని బయటికి వెళ్ళండి, ఎగస్ట్రాలు చేయొద్దు, నాకు ఇబ్బంది కలిగింది, ఇద్దాం అనుకున్నాను, ఇవ్వలేదు, 7 ఏళ్ల నుంచి ఉంది, వాడు 7 ఏళ్ల నుంచి నాకేం లీజ్ ఇవ్వలేదు, దాని మీద ఒక రూపాయి కట్టలేదు, నా పొలం నా ఆధీనంలో ఉంది, నేను ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పాట. ఈ ప్రెసిడెంట్లు ఎవరండి బాబు? మనకైతే ఏ ప్రాబ్లం లేదు, హైదరాబాద్లో ప్రెసిడెంట్ లేడు, సెక్రటరీ లేడు, ఎవరు లేడు. పల్లెటూరు వచ్చేసరికి ప్రెసిడెంట్ని గెలిపించేదే ప్రజలు. ఓట్లు రాగానే వాళ్ళ కాళ్ళు పట్టుకుని వాళ్ళ చిన్నపిల్లలు ఉంటే వాళ్ళు టాయిలెట్కి వెళ్తే వాళ్ళని కడిగి వాళ్ళ ముక్కు చెవులు తీసి ఇవి తీసి ఇవి తీసి బతికిన ఇట్లాంటి తోడేళ్ళు గెలిచిన తర్వాత వచ్చి అదే ఊరు ప్రజల మీద, అదే 2 ఎకరాలు ఉన్న రైతుల మీద, ఎకరం ఉన్న రైతుల మీద దౌర్జన్యాలు చేసి భూ కబ్జాలు చేస్తున్నారు. ఎక్కడుందంటారు పల్లెటూరు? పల్లెటూర్లన్నీ మాయమైపోతున్నాయి. పల్లెటూరులో ఉన్న సంస్కృతి పోతుంది, పల్లెటూరులో ఉన్న సున్నితత్వం పోతుంది. ఒక మాట మీద నిలబడాలి అంటే రాజకీయ నాయకులు అయితే నిలబడట, ఊరు ప్రజలు మాత్రం ఎకరం ఇచ్చేస్తామంటే ఇచ్చేసేయాలి. రాజకీయ నాయకుడు వచ్చి ఏదైనా అడగంగానే ప్రజలు ఇచ్చేసేయాలి, ఇవ్వకపోతే అక్కడ మాట తప్పినట్టు అవుతుందిట.
దీనికి మీరందరూ ఏమంటారు? మనం ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదు, కానీ కొన్ని కొన్ని పల్లెటూర్లలో జరుగుతున్న అరాచకాలు, అక్కడ జరుగుతున్న మనుషులు చేసే రాజకీయ తంతులు, అక్కడ జనం పడుతున్న ఇబ్బందులు కళ్ళారా చూసి మన సబ్స్క్రైబర్తో పెట్టింది. ఒంగోలులో ఆయనకి ఎవరికో 5 ఎకరాల పొలం ఉంటే ఒక పల్లెటూరు మనుషులు నరేంద్ర మోడీ గారి దగ్గర కూర్చునైనా మీరు మాట్లాడగలరేమో కానీ అన్ని తెలివితేటలతో అయినా ఒక పల్లెటూరులో రాజకీయాలు చేస్తున్న తోడేళ్ల మధ్యలో కూర్చుని మీరు ఏ రాజకీయాలు ఎవరు చేసే పరిస్థితి ఈ రోజుల్లో కనిపించట్లేదు. దాన్ని ఎలా ఎదుర్కోవాలి? ఇలాంటి చిన్న చిన్న రైతులు ఇబ్బంది పడుతుంటే దాన్ని ఎలా పరిష్కరించాలో దయచేసి కామెంట్ రూపంలో చెప్తే మన ఛానల్ ద్వారా ప్రజలకి ఉపయోగపడుతుంది. ఏమంటారు? ఓకేనా?